రాక రాక ఇంటికి అల్లుడొస్తే పొయ్యిలో కట్టెల్లేవల్లుడు అన్నట్టు ఉందంట. సామెత సెట్ అవుతుందో లేదో తెలియదు కానీ అమృత ప్రణయ్ కేసులో దాదాపుగా 6-7 ఏళ్ళ తర్వాత తీర్పిచ్చింది. ఇదే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ నాంచి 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 SC ST court తీర్పిచ్చింది. అసలు ఉరిశిక్ష చేసినోడు నోరు మూసుకొని ఉన్నాడు, కానీ యావజ్జీవం పడింది అది అమృత వల్లే అని బాబాయి పిల్లలు రోడ్డు మీదకి వచ్చారు. కులహత్య ఇది అందరికీ తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా సౌత్ ఇండియాలో సంచలనం రేకెత్తించింది. కులాలు మతాలు కులాలు మతాలను కొట్టుకునే వాళ్ళందరూ జాలిపడ్డారు. కొంతమంది విసుక్కున్నారు, కొంతమంది కావాల్సిందేనే కూతుర్ని ఇలాగైనా పెంచేది అని కొంతమంది అన్నారు. మొత్తానికి అసలు నిర్దోషి ఆత్మహత్య చేసుకొని ఓ హోటల్లో పోయాడు. ఆయన పేరు మారుతీరావు, ఈ అమృత తండ్రి. ఇప్పుడు A2 ఎవరైతే ఉన్నారో మారుతీరావు తమ్ముడు, వాళ్ళ పిల్లలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు. అది ఎలా ఉందంటే, నా బలపం దొంగతనం చేస్తావరా దొంగ బడవా, ఉండు నీ పని చెప్తా అన్నట్టు ఉంది. బలపము అందరికీ ఉంది, అది క్యాస్ట్. ఈ క్యాస్ట్ని అడ్డు పెట్టుకొని సహించలేక, వాళ్ళ ప్రేమను ఒప్పుకోలేక ఆ బలపాన్ని ముందు దొంగతనం చేసింది మారుతీరావే. లేదు బలపానికి బలపం చెల్లు కాబట్టి ఇది నా ఆన అని కోర్టు తీర్పిచ్చింది. అయినా సరే ఇప్పటికైనా సరే దాన్ని జీర్ణించుకోలేక తప్పు చేసింది అమృత కాబట్టి అమృత వల్లే ఇదంతా జరిగింది అని మారుతీరావు తమ్ముడి ఫ్యామిలీ ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రచ్చరచ్చ. మొత్తానికి దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన బంధువుల పిల్లల్నే ఓ వయసు రాగానే పెళ్లి చేయడం ఉత్తమం. కాస్త నచ్చ చెప్పి ఓ వయసు రాగానే అంటే 10-12 ఏళ్ళు వస్తున్నప్పటి నుంచే మన పిల్లలకి బాధ్యతలు చెబుతూ వస్తూ ఉండాలి. మన బంధువులకి పరిచయం చేస్తూ ఉండాలి. బంధువులకి పిల్లల్ని చూపిస్తూ ఉండాలి. అత్యంత గారాబం పెంచి ఊచుకుచ్చి చూచుకుచ్చి అంటే ఎలాగే జరుగుతాయి. అమృతదే మొత్తం తప్పుంది అని చెప్పలేను, అమృతది అసలేం తప్పు లేదు, అమాయకురాలు అని కూడా చెప్పడానికి లేదు. అమృత భర్త ఎవరైతే ఉన్నారో ఆ చనిపోయిన ప్రణయ్ క్లాస్మేట్ నా దగ్గర పనిచేసేవాడు వన్స్ అపాన్ ఏ టైం. ఈ ఇష్యూ జరిగిన తర్వాత నేను కూడా వాడిని తీసేశాను. అది వేరే కారణం. మాటి మాటికి వాడు వాళ్ళ ఇంటికి వేస్తూ ఇవన్నీ ఎందుకు ఇప్పుడు అవన్నీ అప్రస్తుతం. ప్రణయ్ క్లాస్మేట్ నా దగ్గర పనిచేసేవాడు వన్స్ అపాన్ ఏ టైం కాబట్టి ప్రణయ్ గురించి నాకు తెలుసు, వీటి ద్వారా తెలుసు. వీళ్ళు చదువుకుంటున్నప్పుడే ఇంట్లో తెలియకుండా బయటికని వేరే పని మీద బయటికి వెళ్ళి తిరిగేవాళ్ళు. ఇంతవరకు అయితే నాకు తెలుసు. అంతకు మించి కూడా జరిగాయని వాడు చెప్తూ ఉంటే నేను విన్నా. కానీ ఇద్దరూ మంచి వ్యక్తులే.
సో మొత్తానికైతే జరగకూడనిది జరిగింది, జరగాల్సింది జరగాలి అని కోర్టు తీర్పిచ్చింది. జరగాల్సింది జరగకుండా మన మొత్తానికి ఊరైతే అన్నారు కానీ ఎప్పుడో ఇంకా చెప్పలేదు. Please subscribe my channel.